నమస్తే జనవరి మాసానికి సంబంధించి పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాము ఈ జనవరి మంత్ వచ్చేటప్పుడు చాలా విశిష్టత కలిగిన మంత్ అని మనం చెప్పుకోవాలి ఎందుకంటే ఇది ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫస్ట్ మంత్ ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది అది అందరికీ తెలిసే ఉంటుంది ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటుంది రిస్క్ టేకింగ్ కేపబిలిటీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక మెట్టు ఉన్నతంగా ఎదగటానికి కావాల్సిన అవకాశాలు వాళ్ళంతా వాళ్ళు సృష్టించుకోగలగ రిస్క్ క్యాపబిలిటీ తర్వాత ఒక పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అనేది అందరికి ఉంటుంది ఇలాంటి ఈ సంవత్సరంలో ఫస్ట్ మంత్ అయిన జనవరి ఇరవై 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 ఆరులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం పన్నెండు రాశుల వారికి డీటెయిల్డ్గా ప్రతి రాశి ఎలా ఉందో మనం తెలుసుకుందాం ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి మంత్లో రాశి వారికి ఎలా ఉందో చూద్దాం ధనసరాశి గమనించుకుంటే హోల్ ఇయర్లో ట్వంటీ ట్వంటీ లో చాలా బాగుంది గురువు యొక్క కృపతో గురువు యొక్క అండదండలతోటి గురువు యొక్క దృష్టి మీ మీద ఈ రాశి వాళ్ళ మీద ఉండటం తోటి అర్ధ ఆష్టమసి నడుస్తూ ఉన్నప్పుడే కానీ చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయకుండా చక్కగా గడిపారు అయితే ఈసారి కూడాను నవంబర్ జనవరి మధ్య కూడా ఇదే జరగబోతుంది ఎందుకంటే జనవరిలో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఈ జన్మ రాశిలోని ధనస్సు రాశిలోని నాలుగు గ్రహాలు ఉన్నాయండి ఫిఫ్టీన్త్ తర్వాత అంటే సంక్రాంతి పండుగ తర్వాత ధనస్సు రాశి వదిలిపెట్టేసి మకర రాశిలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి ఈ టైంలో లో ధనసరాశి కనుక చూసుకుంటే కొంచెం మిక్స్డ్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా గ్రహరీత్యా గురు యొక్క దృష్టి ఉండటం తోటి మిమ్మల్ని పెద్దగా ఆటంకాలు కలిగించకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా ఛాలెంజెస్ ఇందులో మనం చూసుకుంటే ఫస్ట్ హౌస్ లో వీళ్ళకి పదిహేనవ తారీఖు ముందు స్థాననాశనం శత్రు పీడనం అర్ధ క్షయం విషయ భోగం అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ లో మీకు అన్ని విషయాల్లో చక్కగా ఎంజాయబుల్ గా హ్యాపీగా కూడాను కొంతమందికి ఉన్న పొజిషన్లో లో ట్రస్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రువులు అధికమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువ ఉండదని గమనించుకోవాలి నెక్స్ట్ పదిహేనో తారీఖు తర్వాత కనుక చూసుకుంటే వాళ్ళకి ధనం ధనఛేదం శ్రీయం వ్యక్త సిద్ధం అంటే ధనం చక్కగా పయించుకుంటారు కానీ ధనాన్ని కూడా కోల్పోతారు ఈ రాశి వాళ్ళు అలానే ఫైనాన్షియల్గా మీకు ఆదాయం చాలా ఎక్కువగా ఉంటుంది శ్రీయం అఖిల విత్త సిద్ధిం అంటే మీకు ఏదైనా కనుక ఫైనాన్షియల్ గోల్స్ ఆబ్జెక్టివ్స్ ఏమైనా ఉంటే ఈ టైంలో అవి నెరవేరే అవకాశం ఎక్కువ ఉంటుందని గమనించుకోవాలి సో చూశారు కదండి కొంచెం మిక్స్డ్గా ఉండే అవకాశం వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది అందులో ఫస్ట్ ఏమవుతుంది ఫిఫ్టీన్ డేస్ లో సూర్యుడు మారక ముందు అంటే తర్వాత మకర రాశిలోకి వెళ్తారు ఈ లోపు ఏం జరుగుతుందంటే సంతాప క్రమణ భోజనం అంటే టయానికి భోజనం చేయకుండా కొంచెం ఏదో బాధపడుతూ ఉన్నట్టు ఉంటారు బంధువులతోటి మిత్రులతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యకి హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి సూర్యుడు మారిన తర్వాత కొంచెం ఇక్కడ ట్రిక్కీగా ఉంటుంది మీకు హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోవెద అంటే ఈ టైంలో మీ స్టేటస్ కి తగిన వాళ్ళంతో కాకుండా తక్కువ స్టేటస్ తో ఉన్న వాళ్ళతో మీరు పరిచయాలు పెంచుకుంటూ ఉంటారు దుష్ట సంసర్గ దుస్తులతో సమాసం చేస్తూ ఉంటారు తద్వారా లాస్ట్ లో ఏమవుతుంది ఏదైనా కనుక బిజినెస్ కానీ ఇంకోటి చేస్తే దాని యొక్క రిజల్ట్ మీకు సరిగా ఉండదు ఓవరాల్ గా మనస్తాపం శిరోగథ అంటే అయ్యో వీళ్ళతో ఇలా పనులన్నీ చేశానని చెప్పేసి బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కొంచెం గమనించుకోవాలి ఇదేమంటే మీ లైఫ్ ఈజ్ లైసింగ్ యువర్ హ్యాండ్ ఉద్దరే ఆత్మ ఆత్మాన అని చెప్పేసి మనకి భగవద్గీతలో చెప్తూ ఉంటారు కాబట్టి ఈ రాశి వాళ్ళు కొంచెం కంట్రోల్డ్ గా ఉండడం చాలా అవసరం నెక్స్ట్ కుజుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్ లో ఉండటం అగైన్ ఏమవుతుంది అంటే అండి ఫిజికల్ గా కొంచెం హెల్త్ సరిగా లేకుండా ఉండటం యక్ష రాక్షస పీడనం ఈ టైంలో మీకు తెలవకుండా పిక్కలు పట్టుకోవటం నైట్ టైం బ్యాడ్ డ్రీమ్స్ రావటం నిద్ర పట్టకపోవటం ఏదో బాధపడినట్లుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది శరీరానికి గాయాలయ్యే అవకాశం కూడా ఉంటుందని గమనించుకోవాలి ఫిఫ్టీన్త్ తర్వాత అగైన్ కుజుడు కూడా అలానే ఇబ్బందులు పెడుతూ ఉంటారు ఈ టైంలో సదా దుర్జల సంపర్క అసత్యం సతతం క్లేశ సర్వకార్య వినాశనం అంటే ఏదైనా పని చేస్తే అందులో కలిసి రాకుండా ఉండటం దుస్తులతో బ్యాడ్ కంపెనీ పెట్టేసి మీరు రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది రెండోది మోస్ట్ ఇంపార్టెంట్ ధనాన్ని కోల్పోతారు గమనించుకోండి ధనం సంపాదించుకున్న ధనాన్ని కూడబెట్టుకున్న దాన్ని పోగొట్టుకుండా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ అందరూ చేస్తారండి బట్ రెండో వాళ్ళు వివేకవంతులు ఈసారి మీకు కుజుని యొక్క ప్రభావంతో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది గమనించాలి శుక్రుడు మీకు పన్నెండో స్థానంలో ఉండటంతో బిజినెస్ సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం భయం కలిపే సంఘటన జరుగుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే సంక్రాంతి తర్వాత శుక్రుడు మీకు విపరీతమైన యోగ్యతను ఇస్తున్నాడు బుధుడు కూడా విపరీతంగా యోగ్యతను తీసుకుని వస్తూ ఉన్నారు అంటే నాలుగు గ్రహాల్లో రెండు గ్రహాలు మీకు ఛాలెంజింగ్ గా ఉన్నారు రెండు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయని గమనించుకోవాలి ఇక్కడ శుక్రుడు రెండో ఇంట్లో తోటి కుటుంబ సౌఖ్యం ఆరాగం శ్రీ సల్లాపం యశత్కరం దేహ సౌఖ్యం అంటే కుటుంబంతో బాగుంటారు ఆరోగ్యంగా ఉంటారు స్త్రీ సల్లాభం లేడీస్ ఇన్ కేసు జెంట్స్ అయితే లేడీస్ ఏమైనా భేదాభిప్రాయాలు ఉంటే అవన్నీ తొలగిపోయి చక్కగా వెళ్తూ ఉంటారు అది ఇంట్లో కానీ బయట కానీ ఇన్ ద సేమ్ వైస్ వరుస లేడీస్ అయితే పురుషులతో వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కానివ్వండి బయట వాళ్ళతో ఏమైనా విభేదాలు ఉంటే అవన్నీ తొలగించుకొని చక్కగా ముందుకెళ్ళిపోయి ఒక బెస్ట్ టైంలో శుక్రుడు మిగుస్తున్నాడు మంచి ఫుడ్ తింటూ ఉంటారు అలానే బుధుడు రెండో ఇంట్లో ఉండటంతో చక్కగా తెలుగుతాటలుగా క్రియేటివ్గా మాట్లాడుతూ ఉంటారు సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి లేదంటే న్యూస్ యాంకర్స్ యాంకర్స్లో ఫిల్మ్ యాక్టర్స్ ఇలాంటి వాళ్ళకి అవటం అంటే చక్కగా కలిసి వచ్చే అవకాశం ఈ వాళ్ళకి ఎంతైనా ఉంది సో చూశారు కదండి ఓవరాల్ గా కను గమనించుకుంటే ధనసు రాశి వాళ్ళకి ముందు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ లో కొంచెం యావరేజ్ గా ఛాలెంజింగ్ గా ఉన్న సంక్రాంతి పండుగ తర్వాత చాలా బాగా ఉంది మిక్స్డ్గా ఉన్నప్పటికీ బట్ మీది అప్పర్ హ్యాండ్ అవుతుంది వీటికి తోడు గురు దృష్టి ఉండటంతో వేరే ఇంకా ఏమైనా గ్రహాల యొక్క ప్రభావం ఉన్నా కానీ గురువు దృష్టి ఉంటే లక్ష దోషాలు ఉన్నా పోతాయని చెప్తారు శాస్త్రంలో ఈ యొక్క దోషాలన్నీ పోయేసి ఓవరాల్గా కనుక చూసుకుంటే సిచ్యువేషన్స్ చాలా ఇలా కంట్రోల్లో ఉంటుంది అక్కడక్కడ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ ఆ ప్రాబ్లమ్స్ని అధిగమించుకుని ముందుకెళ్ళిపోయేసి మీకు కావాల్సిన సాధించుకునే అవకాశం ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళ పరిహారాలు కనుక చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి గురువుకి మిమ్మల్ని కాపాడుతూ ఉన్నారు శనికి మీకు శనికి ప్లాద స్తోత్రం ఉదయం సాయంత్రం తప్పకుండా చదవండి హనుమాన్ చాలీస చదవండి ఇండిపెండెంట్గా మీ యొక్క హారోస్కోప్ ఎవరికైనా భార్యాభర్త మధ్య ఇష్యూ వస్తున్నా లేదంటే ఇన్ కేస్ సంతానం ప్రాబ్లం ఉన్నా వీటితో పాటు ఎవరికైనా ధనానికి ఇబ్బంది పడుతూ ఉన్నామండి మేము మా ఏజ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఈ మధ్యలో కనుక ఎవరిదైనా ఏజ్ ఉండి ఓన్లీ సింగిల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఉండి సరిగా కనుక ధన ప్రవాహం రాకుండా ఉంటే ఒకసారి హారోస్కోప్ చెక్ చేసుకోండి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవాల్సి ఉంటుంది వీటితో పాటు చండీ హోమం చండీ పారాయణం ఇలా ఎలాంటి సమస్య మీకున్న లైఫ్లో మీరు స్టాగ్నేటెడ్ అయిపోయారు ముందుకు వెళ్ళట్లేదని మీకు ఎక్కడైనా ఫీలింగ్ అనిపిస్తే ఒక్కసారి మీ జాతక చక్రాన్ని చెక్ చేపించుకోండి చెక్ చేయించుకున్న తర్వాత అందులో ఖచ్చితంగా దోషాలు ఉండి వాటి తగిన పరిహారాలు పరిహారాలు కూడా ఈ రోజుల్లో చాలా చాలా ఈజీ నేను తురుగోర్తిగులో పరిహారాలు హోమాలు అన్ని చూపిస్తూ ఉంటాను తర్వాత నా ఫీడ్బ్యాక్ పెడుతూ ఉంటారు అవంతా నాది ఇన్స్టాగ్రామ్ లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఆ పూజలు అవన్నీ మేము చేసిన వాటిలో కొన్ని ఉన్నాయి సో ఈ రాశి వాళ్ళకి అస్త విషయాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే ఇరవై ఇరవై అరవ సంవత్సరంలో జనవరి మంత్ కి కుంభరాశి వారి కలందా మనం చూద్దాం ఫస్ట్ కుంభరాశి కనుక గమనించుకుంటే మనం ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు కనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వ పాదాలు ఒకటి రెండు మూడు పాదాలు అంతా ఇందులో ఉంటారు పేరు బలం ప్రకారం చూసుకుంటే ఎవరికైనా గు గే గో సా సి అన్న లెటర్స్ అంతా కూడా కుంభరాశిలో ఉంటారని గమనించుకోవాలి మకర రాశిలో నాలుగు గ్రహాలు ఒకేసారి చేంజ్ అవటంతో సూర్యుడితో పాటు వేరే గ్రహాలు కూడా ఇంచుమించు అదే టైంలో చేంజ్ అవుతాడంతో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఈ కుంభరాశి వాళ్ళు చాలా బాగుంటుందని గమనించుకోవాలి తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఉంటాయి పర్టికులర్గా ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ టెన్ డేస్ కొంచెం అన్సర్టనిటీ ఓకే అనిశ్చితి కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్ని రంగాల వాళ్ళకి మనం గమనించుకోండి సూర్యుడు వీళ్ళకి పదకొండో స్థానంలో ఉండటం తోటి విశేషమైన యోగ్యతను ఇస్తూ ఉంటారు ఎలాంటి యోగ్యత అంటే మనక సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే నిత్యమాధుర్య భుక్తి చ గృహే నృత్యోత్సవం శుభం అంటే చక్కగా ఫుడ్ తింటూ గృహంలో హ్యాపీగా ఉంటూ అన్ని విధాల కలిసికొచ్చుకుంటూ ధనం కలిసి వచ్చి చక్కగా ఉండే టైం మకర రాశి వాళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అని గమనించాలి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ స్వస్థాన నాశనం చేయవా అంటే మీకు సమాజంలో ఒక్కోసారి అంటే జాబ్ చేసే వాళ్ళకి జాబులో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు కొంతమందికి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ శత్రులు అనేవాళ్ళు మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరని గమనించుకోవాలి అదే విధంగా మనకి కుజుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వాళ్ళకి చాలా బాగుంది ఏ విధంగా అంటే కా యత్న కార్యానుకూలత్వము ఏదైనా పని పనిచేస్తే ఆ పనిలో చక్కగా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధైర్యం చాలా ధైర్యంగా ఉంటారు సంతోషం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు అయితే వీళ్ళకి ఈ టైంలో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ లో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ విలువైన ఆభరణాలను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది గమనించుకోండి బట్ ఓవరాల్గా కుజుడు గను గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ సూర్యుడు లాగానే మంచి యోగ్యతనిస్తూ చక్కగా ఉన్నారని గమనించాలి తర్వాత వీళ్ళకి మూడో స్థానంలో కుజుడు ఉండే దృష్టి ఉండటం తోటి మనీ మ్యాటర్స్లో చాలా సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేస్తారు ఈ రాసి వాళ్ళని గమనించాలి తర్వాత శుక్రుడు వీళ్ళకి పదవ స్థానంలో ఉండి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఇబ్బందులు పడే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది కొత్తగా వెహికల్ కొనుక్కోవాలన్నా లేదంటే విద్యకు సంబంధించిన వ్యవహారాలలో ఎడ్యుకేషన్కి సంబంధించిన వ్యవహారాలలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండేసి ఒక స్టెప్ ముందుకెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వీళ్ళకి స్త్రీల ద్వారా గొడవ గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే ఇన్ కేసు స్త్రీలైతే పురుషులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది గమనించాలి అయితే శత్రువుల భయం కూడా వీళ్ళకి విపరీతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే పన్నెండో తారీఖున పన్నెండో తారీఖున శుక్రుడు మారటంతో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది రాశి వాళ్ళకి ఏ విధంగా అంటే కృష్యాది సర్వ విఘ్నంశాత్ అంటే హార్డ్ వర్క్ కనుక మనం చేస్తే అందులో ఆటంకాలు వచ్చి అనుకున్న పని జరగ జరగ జరగకపోవటం వల్ల కొంచెం అసంతృప్తికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి తర్వాత ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఏళ్ళ నాటిని యొక్క ప్రభావం నుంచి స్లోగా బయటకు వస్తూ ఉన్నారు గురువు కూడా యోగతగా ఉండేసి కార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది పర్టికులర్గా ఫిబ్రవరి మంత్లో బట్ దానికి సంబంధించిన ప్రణాళికలు ఇవన్నీ వీళ్ళకి ఇప్పుడే చేసుకోవటం మనసులో ఒక ఆలోచన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి గమనించుకుంటే అంతకుముందు ఎంతో కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది అయితే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లోను ఇంకా చాలా బాగుంటుంది ఎందుకంటే వీళ్ళు నడిసిన యొక్క ప్రభావం స్లోగా తగ్గిపోతూ ఉంటుంది గురువు కూడా మీకు అనుకూలంగా ఉండటంతో సో ఈ రోజు వాళ్ళు ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ కనుక మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఇన్ కేస్ ధనానికి కనుక ధనానికి సంబంధించి విపరీతంగా ఏదైనా ధనం యొక్క ప్రభావంతో మీరు ఇన్ కేసు మీ ఈ రాశి వాళ్ళు ఎవరికైనా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి అలానే శత్రుడి యొక్క బాధ విపరీతంగా ఉంటే వీళ్ళు చండీ హోమం చండీ పారాయణం చేయించుకుంటూ చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు హనుమాన్ చాలీసే ఎక్కువగా చదువుతూ ఉంటే కార్య జయం వస్తుంది ఇంతే కాకుండా ఎవరికైనా హెచ్ వన్ బిదేశాలు ఉన్నాయి తర్వాత లేదంటే ఫారిన్లో సెటిల్ అవడానికి ప్రాబ్లమాటిక్గా ఉంది అనుకున్నప్పుడు రాహుతో పాటు మనయు పాశుపత అభిషేకం కనుక చేయించుకోగలిగితే వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే